మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు ఉదయం అయితే జైత్యాల్ జిల్లా గుల్లపల్లి మండలం చిల్వకోడూరు గ్రామంలో అయితే ప్రమాదం జరిగింది ఒక వెహికల్ ద్విచక్ర వాహనం అలాగే కారు రెండు ఢీకొని ప్రమాదంలో అయితే ఇద్దరు చనిపోవడం జరిగింది ఇది అయితే ఈ రోజు ఉదయం జరిగింది ఇది ఎక్కడ అంటే జైత్యాల జిల్లా గుల్లపల్లి మండలం చిల్వకోడూరు గ్రామంలో అయితే జరిగింది ఒక కారు అలాగే బైక్ రెండు ఢీకొనడం కొనడం వల్ల ఆ ఇద్దరికి ఇద్దరు అయితే అక్కడికక్కడే మృతి చెందారు ఆ సంఘటనలో అయితే అక్కడ కారు లో అయితే జైత్యాల జిల్లా చెందిన డిసిఆర్ లో పనిచేస్తున్న ఎస్ఐ శ్వేత గారు అయితే ఉన్నారు అలాగే ఆ వెహికల్ అయితే ధర్మారం నుంచి అయితే ప్రయాణిస్తుంది ఒక బైకర్ అయితే ఆ కారు ఢీకొనడం వల్ల అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందారు ఆ మృతి చెందిన వెంటనే పోలీసులు అయితే సంఘటన స్థలానికి చేరుకొని ఆ సంఘటన స్థలం నుంచి అయితే జైత్యాల్ జిల్లాకు చెందిన ప్రభుత్వ ఆసుపత్రికి అయితే హుటాహుటిన అయితే తరలించడం జరిగింది ఇక్కడ మనమైతే ప్రస్తుతం జైతాల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం ఇక్కడ అయితే ఇద్దరికి పోస్ట్ మార్టం అయితే జరుగుతుంది ఇంతకు ముందే పోస్ట్ మార్టం జరిగి ఇక్కడ నుంచి అయితే డెడ్ బాడీలను అయితే తరలించడం జరిగింది ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి అంటే ఈ రోజు ఉదయం అయితే ఈ సంఘటన జరిగింది కారులో ప్రయాణిస్తున్న ఎస్ఐ గారు అయితే గతంలో పెగడపల్లి అలాగే కతలపూర్ కొరుట్ల వెల్గటూరు వీటిలో అయితే ఎస్ఐ గారు అయితే పనిచేయడం జరిగింది ప్రస్తుతం అయితే వారు జైతాల్ జిల్లా డిసి ఆర్బిలో అయితే పనిచేస్తున్నారు ఈ రోజు ఉదయం అయితే ఈ ప్రమాదం జరిగింది జరిగిన వెంటనే అయితే పోలీసులు అక్కడికి చేరి అయితే వెంటనే అయిపోయిన తర్వాత మృతదేహాలను అయితే వెంటనే జైత్యాలజీలకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రిలోకి అయితే తీసుకురావడం జరిగింది ఇక్కడ రెండు మృతదేహాలకైతే పోస్ట్ మార్టం అయితే జరగడం జరిగింది ఇంతకు ముందే అయితే రెండు ఆ మృతదేహాలను అయితే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి అయితే తరలించడం జరిగింది అయితే తరలించి వారి యొక్క స్వస్థలమైన ఎస్ఐ గారి యొక్క స్వస్థలం అయితే హర్ణకొండ తీసుకు జరిగింది అలాగే బైకర్ అయితే ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్వస్థలం అయితే మల్యాల జైత్యాల జిల్లాకు చెందిన మల్యాల అయితే మలయాళకి అయితే తీసుకు జరిగింది రెండు మృతదేహాలను అయితే ఇక్కడ జైత్యాల ఆసుపత్రి నుంచి అయితే తరలించడం జరిగింది